భార్యను చంపిన MLA, ఈ విషయం తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి గురైన సీఎం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, పంజాబ్లో ఆప్ నేత అనోక్ మిట్టల్ భార్య లిప్సీ హత్య కేసు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో అనోక్తో పాటు ఆయన గర్ల్ ఫ్రెండ్, నలుగురు కాంట్రాక్ట్ కిల్లర్స్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, శనివారం రాత్రి అనోక్, ఆయన భార్య లిప్సీ డెహ్నాలో డిన్నర్ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తున్నారు. మార్గ మధ్యలో ఒకచోట ఆపి అనోక్ మూత్రానికి వెళ్ళాడు. వచ్చి చూసేసరికి భార్య రక్తపు మడుగులో పడి ఉంది. ఆమె ఒంటిపై ఉన్న నగలు కూడా కనిపించలేదు. దొంగలే ఈ పని చేసి ఉంటారని అనుమానిస్తున్నట్లు అనోక్ పోలీసులకు చెప్పాడు. అయితే ఈ ప్రాథమిక సమాచారంతో పోలీసులు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. కానీ అనోక్ పదే పదే మాట మార్చడం, చెబుతున్న విషయాలకు పొంతన లేకపోవడంతో అనుమానం వచ్చింది. దీంతో పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేశారు. ఈ క్రమంలో వారికి షాకింగ్ విషయాలు తెలియజేశాయి. అతడు కావాలని భార్యను మర్డర్ చేశాడని, తన ఇరవై నాలుగేళ్ల గర్ల్ ఫ్రెండ్ కోసమే ఇదంతా చేసినట్లు తేల్చారు. ప్రస్తుతం ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే అనోక్ మిట్టల్, అతని గర్ల్ ఫ్రెండ్ మధ్య అక్రమ సంబంధాన్ని లిప్సీ ముందే గుర్తించింది. ఈ విషయంలో దంపతులు ఇద్దరికీ గొడవలు కూడా అవుతున్నాయి. దీంతో భార్యను వదిలించుకోవాలని అనోక్ ప్లాన్ చేశాడు. కాంట్రాక్ట్ ఇచ్చి మరీ ప్లానింగ్ ప్రకారం ఆమెను హత్య చేయించాడు. అయితే గర్ల్ ఫ్రెండ్తో అఫైర్ వల్లే అనోక్ తన భార్యను హత్య చేయడానికి డిసైడ్ అయ్యాడని పోలీసులు వెల్లడించారు. అయితే కొంతమందికి డబ్బులిచ్చి ఈ పని చేయించినట్లుగా తెలుస్తోంది. రెండున్నర లక్షలకు ఒప్పందం. ఈ హత్య చేసిన నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిని అమృత్పాల్ సింగ్, గుర్దీప్ సింగ్, సోను సింగ్, సాగర్దీప్ సింగ్ గా గుర్తించారు. వీరంతా ఆ చుట్టుపక్క గ్రామాలకు చెందిన వారే. వీరికి రెండున్నర లక్షలు ఇస్తానని అనోక్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. అడ్వాన్స్గా యాభై వేలు ఇచ్చాడు. అయితే నాలుగు నెలల క్రితమే ఆప్లోకి అనోక్ మిట్టల్ నాలుగు నెలల క్రితమే ఆమ్ ఆద్మీ పార్టీలో చేరాడు. అతన్ని పార్టీలోకి MLA అశోక్ పరాసర్ పప్పి తీసుకొచ్చారు. స్థానికంగా అనోక్కు ఇటీవలే ఆదరణ పెరుగుతోంది. పాలిటిక్స్లో ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతూ వచ్చింది. సరిగ్గా ఈ తరుణంలో ఇలాంటి ఘటన జరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే స్థానికులు ఎవరూ ఈ విషయాన్ని నమ్మలేకపోతున్నారు. ఈ విషయంపై పోలీసులు ఇంకా పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.